ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీరు తరచూ వాహనాల ప్రమాదాలకు గురి అవుతున్నారా అని అంటే, కొంతమందిని గమనిస్తూ ఉంటే ఎప్పుడు వాహన ప్రమాదాలకు గురవుతూ ఉంటారు, సహజంగా గమనిస్తూ ఉంటాము. అలా అది ఎక్కువ టూ వీలర్స్ ఎక్కువ వాహన ప్రమాదాలకు గురవుతారు. అలాగే ఈ మధ్య కాలంలో గమనిస్తే ఫోర్ వీలర్స్ జర్నీ చేస్తున్న వాళ్ళు కూడా వాహన ప్రమాదాలకు గురవుతున్నారు. అయితే కారణం ఏమై ఉండొచ్చు? ఏది ఏ కారణమైనా మరి కారణం ఏదైనా కావచ్చు, ప్రమాదాలకు గురవుతున్నారు, వాహన ప్రమాదాలకు గురవుతున్నారు. అలా జరగకుండా ఉండాలి అని అంటే, సేఫ్గా ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి? చిన్న పరిహారము అనేది తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా ఒక గుడిలో, అమ్మవారి గుడి కావచ్చు ఎగ్జాంపుల్, ఒక మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అన్ని కూరగాయలతోటి అన్నం వండండి నాన్న. అన్ని కూరగాయలు, ఎక్కువ అన్ని రకాల కూరగాయలు వేసి అన్నం వండండి. అంటే కొంతమంది దాన్ని కిచిడి అని కూడా అంటారు, కిచిడి అని కూడా అంటాము. అలా ఆ వండినటువంటి అది చక్కగా మీరు గుడికి తీసుకుని వెళ్ళి అది నైవేద్యం పెట్టించి ఎక్కువ మందికి ప్రసాదంగా పంచండి. ఎక్కువ మందికి అది ప్రసాదంగా వితరణ చేయటం, పంచటము, ఆ విధంగా చేస్తే గనక వాహన ప్రమాదాలు అనేవి తగ్గుతాయి, ప్రమాదాలకు గురి అవ్వటం అనేది తగ్గుతుంది, క్షేమంగా వెళ్ళి లాభంగా ఇంటికి తిరిగి వస్తారు. అందుకోసం ఈ చిన్న పరిహారం నాన్న, ఇదేం పెద్ద కష్టతరమైంది ఏమీ కూడా కాదు. అలాగే మరొకటి కూడా తెలియచేసేది, ఒక చిన్న ఎర్రని వస్త్రము అనేది తీసుకొని ఆ ఎర్రని వస్త్రంలో ఒక తొమ్మిది ఖర్జూరం కాయలు అని అంటారు, ఖర్జూరం పళ్ళు. మనం సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి వాడుతూ ఉంటాము ఖర్జూరం పళ్ళు. అవి ఒక తొమ్మిది ఎర్రని వస్త్రంలో మూటకట్టి అది మీ వాహనం లోపల పెట్టండి. అంటే అది ఫోర్ వీలర్ అయి ఉంటే అక్కడ ఈ అందులో కారు లోపలకి పెట్టుంచండి, టూ వీలర్ అయ్యి ఉంటే ఆ టూ వీలర్కైనా ఆ బాక్స్ లోపల పెట్టేసేయండి. అలా ఎప్పుడూ కూడా అవి దగ్గర ఉన్నది అని అంటే వాహన ప్రమాదాలు అనేటువంటివి తగ్గుముఖం పడతాయి. చాలా తక్కువ, చాలా అన్నమాట, చాలా అంటే చాలా తగ్గుముఖం పడతాయి. ఈ విధంగా చిన్న పరిహారాలు అనేవి చేసిన తర్వాత నాకు చాలామంది తెలియచేశారు, అమ్మ ఇట్లా టూ వీలర్ నుంచి పడ్డాను కానీ బండికి పడవలేదు, నాకు దెబ్బలు తగలలేదు, సేఫ్గానే ఉన్నానమ్మా అని చెప్పేసి వ్యక్తిగతంగా తెలియచేశారు నాన్న. అందుకని మీకు తెలియచేసేది ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించడం చాలా చాలా మంచిది. అందుకే అప్పుడప్పుడు ఆ వాహనానికి ఒక నిమ్మ పండు అనేటువంటిది కూడా కడుతూ ఉండాలి. ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు కానీ లేదా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కానీ నిమ్మ పండు అనేది కనుక మీకు ఇస్తే, అంటే మీరు కొన్ని తీసుకొని పెడితే అందులోంచి కొన్ని మీకు తీసిస్తారు. ఆ నిమ్మ పండుని వాహనాన్ని కట్టండి. అడపాదడపా కడుతూ ఉండాలి. అలా కడుతూ ఉంటే ఇలాంటి ప్రమాదాలు అనేటువంటివి ఎక్కువగా జరగవు. మన వంతు ధర్మంగా మనం చేస్తుండాలి నాన్న. అలా చేస్తూ ఉంటే అదొకటి. మరొకటి కూడా తెలియచేయటం, నాకు ఈ మధ్యకాలంలో చాలామంది, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కాదు, నెంబర్ ఆఫ్ పీపుల్, మీరు ఇంతకు మునుపు ఒక మంత్రం చెప్పారమ్మా, ఆ మంత్రం చేసిన తర్వాత మాకు యథార్థంగా వాస్తవంగా సమస్యలన్నీ కూడా తొలగిపోయినాయి, కష్టం అనేది కనుమరుగైపోయింది అని యథార్థంగా నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియచేశారు. ఆ మంత్రం మరొకసారి తెలియచేస్తున్నాను మీ అందరి కోసం. వాళ్ళగా వాళ్ళే వచ్చి తెలియచేశారు. నేను ఏదన్నా సరే ఎక్కడైనా ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళినా కానీ, లేదా ఏదన్నా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా కానీ ఎక్కువ మంది రికగ్నైజ్ చేసి వచ్చి తెలియచేస్తుంటారు. నేను మీరు చెప్పినటువంటి ఆ రెమెడీ చేశానమ్మా, అసలు చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది, మేము అసలు ఇంత హ్యాపీగా ఉంటామని మేము అనుకోలేదు, మీరు చెప్పిన పరిహారాలు మేము ఆచరించాము, ఆచరిస్తున్నాము, నేను మా వాళ్ళకు కూడా సెండ్ చేస్తుంటాను అని చెప్పి తెలియజేస్తుంటారు. యథార్థంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకనంటే ఎవరు ఎంతకాలం శాశ్వతం ఎవరికీ తెలీదు. ఏమో ఉన్నంతకాలం నా వంతు ధర్మంగా అయితే నేను ఇలాంటివి కొన్ని మంచి మాటలు అనేవి తెలియచేయాలి అని చెప్పేసి సంకల్పించుకొని తెలియచేయటం జరుగుతుంది నాన్న. నేను యథార్థంగా తెలియచేస్తున్నా, నేను నిస్వార్థంగా తెలియచేస్తున్నా. నాకు ఇందులో వచ్చేటువంటి అమౌంట్ అనేది ఏమీ ఉండదు. నేనే చాలా ఖర్చు పెట్టి ఇది రన్ చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని వేల మంది సక్సెస్ అయ్యారు నాకు తెలియచేస్తుంటారు. వేలు కూడా కాదు, బహుశా కొన్ని లక్షల మంది నాకు వాళ్ళే చెప్తుంటారు, మీరు చెప్పింది చేసిన తర్వాత మా అమ్మాయి పెళ్ళయింది, మేము సొంతిల్లు కట్టుకున్నాము, మా అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది, మా పిల్లలు స్టేట్స్లో సెటిల్ అయ్యారు, మంచి ఉద్యోగంలో ఉన్నారు, హ్యాపీగా ఉన్నాం మేము. ఇలా ఫీడ్బ్యాక్ అనేది మనస్ఫూర్తిగా తెలియజేస్తారు, చాలామంది తెలియజేశారు. ఏమో ఇంతమంది మరి హ్యాపీగా ఉంటున్నారు కదా, అందుకని నా వంతు ధర్మంగా అయితే నేను తప్పనిసరిగా నిస్వార్థంగా తెలియచేయటం అనేది జరుగుతున్నది నాన్న. అయితే ఆ మంత్రము అనేది కష్టాలు కనుమరుగవ్వాలి అని అంటే అంటే సందర్భం వచ్చిందని తెలియచేస్తున్నా. ఓం రామ్ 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 కష్టం స్వాహ. కష్టాలు అనేటువంటివన్నీ కూడా దూరమైపోతాయి నాన్న. మీకు ఎంతటి సమస్య అనేటువంటిది ఉన్నా దాన్ని ఛేదించుకోగలుగుతారు. ఎంతటి అసలు మా వల్ల కావట్లేదు అన్నటువంటి సమస్యలన్నీ కూడా వాటన్నిటికీ చక్కని పరిష్కారం నాన్న. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి నాన్న. డెఫినెట్గా మీకున్నటువంటి కష్టము అనేటువంటిది అన్నీ కూడా దూరమైపోతాయి, కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి నాన్న. సంతోషంగా ఉండగలుగుతారు. కొన్ని వేల కుటుంబాలని రక్షించింది ఈ మంత్రం. సో ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఎక్కువ సార్లు జపించడానికే ప్రయత్నం చేయండి. నూట ఎనిమిది అంటే నూట ఎనిమిది అనే కాదు, ఎక్కువ సార్లు జపించడం కూడా మంచిది. ఇంతకు చెప్పబోయేది ఆ వ్యక్తి తెలియచేసినటువంటి ఒక వ్యక్తి బండి మించి కింద పడ్డాను కానీ నాకు దెబ్బ తగలే, వెహికల్ కూడా ఏమీ కాలేదు అని చెప్పి అన్నది. మీరు ఆ మంత్రము అనేది ఏదైతే చెప్పారో కష్టాలన్నీ దూరం అయిపోతాయని ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రం మానసికంగా నేను ఎప్పుడూ అనుకుంటూనే ఉంటానమ్మా అన్నాడు. అది హ్యాట్స్ ఆఫ్. మానసికంగా అసలు నేను ఎప్పుడు ఆ మంత్రం నేను వదలలేదమ్మా, ఆ మంత్రం జపిస్తూనే ఉంటాను. నేను అక్కడ ఆఫీసులో కూర్చున్నా సరే మానసికంగా మాత్రం ఆ మంత్రం అనుకుంటూనే అనుకుంటూనే ఉంటా, చాంటింగ్ చేసుకుంటూనే ఉంటానమ్మా. నాకు అది చేస్తూ ఉన్నంత కాలం కూడా మొదటి నుంచి కూడా ఎప్పుడైతే మొదలుపెట్టాను అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా సంతోషంగా ఉన్నాం మేమందరము అన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉన్నారట. సో ఈ మంత్రము అనేటువంటిది యథార్థంగా అంత బలమైంది. ఈ మంత్రాన్ని రోజు మినిమం నూట ఎనిమిది సార్లు జపించండి నాన్న. అసలు కష్టము అనేటువంటిది ఏది కూడా ఉండదు. ప్రతి సమస్యకి చక్కని పరిష్కారం ఈ మంత్రం. ఇది తప్పనిసరిగా మీరందరూ కూడా జపిస్తూ ఉండండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎప్పుడు నేను హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. లేదంటారా ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుంది, అది కూడా ఎలా ఏమిటనేది కనుక్కోండి. తెలుసుకొని ఫోన్ అపాయింట్మెంట్ తీసుకున్నా నేను ఒక టైం చెప్తాను, ఆ సమయంలో మాత్రమే మాట్లాడతాను నాన్న.